Welcome to Anitha's world. ఇవాళ లంచ్ బాక్స్ రెసిపీ నిమ్మకాయ పులిహోర ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. అది కూడా సింపుల్గా 10-10 నిమిషాలు. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత 4 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇవి కాస్త
ఫ్రై అయిన తర్వాత 2-3 ఎండుమిర్చి, 7-8 సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పచ్చిదనం లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, చిటికెడు ఇంగువ వేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పులుపుకు సరిపడా నిమ్మరసం పిండుకొని 10-15 సెకండ్ల పాటు పోపులో మగ్గనిస్తే సరిపోతుంది. ఎక్కువగా నిమ్మరసం వేడి చేసినట్లయితే చేదు అనేది వస్తుంది కాబట్టి 10-15 సెకండ్లు అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నటువంటి రైస్ అంతా కూడా యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకొని పోపు అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతే, మన లంచ్ బాక్స్ రెసిపీ నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching. Bye.